వ్యాపారంలో వైవిధ్యం, నిజాయితీ, క్వాలిటీ ఉంటే చాలు, ఎందులోనైనా రాణించవచ్చు. కొన్నిసార్లు చిన్న వ్యాపారులను చాలామంది చిన్న చూపు చూస్తూ ఉంటారు. కానీ నెలకు 50,000 అద్దె కట్టే వారికంటే కూడా లాభాలు చిరు వ్యాపారులే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. చాలామందికి నైపుణ్యం ఉన్న చిన్న వ్యాపారం చేయాలన్నా రోడ్డు మీద ఏదైనా వెరైటీగా చేయాలంటే సిగ్గుపడతారు. నలుగురు నవ్వుతారేమోనని వెనుకడుగు వేసి జీవితంలోనూ వెనుకంజ వేస్తారు. కానీ ఓ యువకుడు మాత్రం నవతరం కంటే 10 ఏళ్లు ముందు ఆలోచించాడు. చాయ్ అమ్మి కోట్లు సంపాదిస్తున్నాడు. అతనే MBA Chaiwala franchise owner Praful Bilor. మధ్యప్రదేశ్లోని ఒక కుగ్రామంలో జనవరి 14, 1996లో పుట్టాడు ప్రఫుల్ బిలోర్. చిన్నప్పటి నుంచి అతని తండ్రి చదువులో ప్రోత్సహించాడు. పెద్ద చదువులు చదవాలని చెప్పేవారు. ఆ దిశగానే గొప్ప కలలు కన్నాడు ప్రఫుల్. కామర్స్లో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఐఐఎంలో MBA చేయాలి అనుకున్నాడు. 3 సార్లు ఎంట్రన్స్ రాసినా సీటు సాధించలేకపోయాడు ప్రఫుల్. ఆ తర్వాత ఐఐఎంలో MBA చదువు ఆశలు వదిలేసుకున్నాడు. దీంతో తన తండ్రి దగ్గర కొన్ని డబ్బులు తీసుకొని భిన్నంగా ఏదైనా చేయాలి అనుకున్నాడు. అందుకోసం దేశంలోని చాలా నగరాలు తిరిగాడు ప్రఫుల్. అలా తిరుగుతూ అంతర్జాతీయ ఆఫీసులు ఉన్న అహ్మదాబాద్కు చేరుకున్నాడు. ఆ సిటీ ప్రఫుల్కు చాలా బాగా నచ్చింది. అక్కడే ఉండాలి అనుకున్నాడు. దీంతో ఒక లాడ్జ్లో రూము తీసుకొని ఉద్యోగ వేటలో పడ్డాడు. ఇంగ్లీష్ మీద మంచి పట్టు ఉండడంతో పాటు మాటకారి అయిన ప్రఫుల్ మెక్డొనాల్డ్లో సేల్స్ మెన్గా ఉద్యోగం సంపాదించాడు. మెక్డొనాల్డ్లో ఫుడ్లో ఉన్న క్వాలిటీ కంటే కూడా భిన్నమైన రుచి వల్ల జనం కొంటూ ఉన్నారు. అంతేకాదు, మిగతా ఆహార పదార్థాలు భారత్లోని కస్టమర్ల కోసం క్రియేట్ చేసిన అవి కేవలం బ్రాండ్ మీదనే సేల్ అవుతున్నాయని ప్రఫుల్ గ్రహించాడు. అంతకుముందు ప్రఫుల్ ఆమ్వే సేల్స్ మెన్గా పనిచేసిన విపరీతమైన ఒత్తిడిని తట్టుకోలేకపోయాడు. ఆమ్వే ప్రోడక్ట్స్ గురించి సేల్స్ మెన్ మార్కెటింగ్ కారణంగానే సేల్స్ అవుతున్నాయని ప్రఫుల్కి అర్థమైంది. మంచి క్వాలిటీ ఉన్న మార్కెటింగ్ కావాల్సిందే. మార్కెటింగ్ లేకున్నా నిలబడాలి అంటే ముందు నాణ్యత ముఖ్యం అనుకున్నాడు ప్రఫుల్. మెక్డొనాల్డ్లో కస్టమర్లను అట్రాక్ట్ చేయడం నుంచి మర్యాదగా మాట్లాడటం వరకు నేర్చుకున్నాడు. అప్పుడు తాను చాలా నగరాలు తిరిగిన అనుభవం బాగా పనికొచ్చింది. చాలా ప్రాంతాల్లో అతనికి సులభమైన వ్యాపారం చాయ్ అమ్మటం అనుకున్నాడు. కానీ తాను తిరిగిన సమయంలో కొంతమంది మాత్రమే టీని చాలా టేస్ట్గా చేస్తున్నారు. అందుకే వారి దగ్గర కస్టమర్లు ఉంటున్నారు. మరికొంతమంది టీ వ్యాపారం అయితే చాలా నిస్తేజంగా ఉండటం చూశాడు. కానీ తనకు టీ తాగటం చాలా ఇష్టం. అలాగే టీని ఎలా చేస్తే రుచి ఉంటుందో కూడా గమనించాడు. అలా నగరాలు తిరుగుతున్న క్రమంలో అహ్మదాబాద్లో టీ స్టాల్ని పెట్టాలి అనుకున్నాడు ప్రఫుల్. తన సొంత ప్రదేశంలో టీ స్టాల్ను పెట్టడానికి మొదట ప్రఫుల్కు కూడా మనస్సు అంగీకరించలేదు. అందుకే అహ్మదాబాద్లో పెట్టాలి అనుకున్నాడు. ఎందుకంటే అహ్మదాబాద్లోని కార్పొరేట్ ఆఫీసులు, రిచ్లకు ఉన్న కాలనీలు అతన్ని ఆకట్టుకున్నాయి. దీంతో ఉద్యోగం మానేసి టీ స్టాల్ పెట్టాలి అనుకున్నాడు. అది కూడా భిన్నంగా ఉండాలి అని అనుకున్నాడు. తన తండ్రి దగ్గర తీసుకున్న 8,000కు తోడు అంతకుముందు తన దగ్గర ఉన్న 10,000 కలిపి MBA Chaiwala అనే పేరుతో టీ దుకాణం తెరిచాడు. ఈ పేరుకు రెండు కథలున్నాయి. ఒకటి, తాను చదవాలనుకున్న డిగ్రీ అది. దేశంలోనే ఏదైనా ప్రెస్టేజియస్ ఐఐఎంలో చదవాలి అనుకున్నాడు, కానీ కుదరలేదు. ఆ తర్వాత ఆ పేరునే తన టీ షాప్కు పెట్టుకున్నాడు ప్రఫుల్. MBA అంటే దానికి ఫుల్ మీనింగ్ మాత్రం మిస్టర్ బిలోర్ అహ్మదాబాద్ చాయ్వాలా. దానినే MBA చాయ్వాలాగా బోర్డు పెట్టుకుని చాయ్ కొట్టి తెరిచాడు. మిగతా వారి కంటే కూడా భిన్నంగా ఉండేలా, సరికొత్త రుచి వచ్చేలా 3 రకాల టీలను తన దగ్గర కస్టమర్లకు సర్వ్ చేసేవాడు. అంతేకాదు, ఆ టీని కూడా మట్టితో చేసిన ప్రత్యేకమైన కప్పులలో ఉంచేవాడు. ఇక టీ ఒకటి మాత్రమే కాదు, 30 రూపాయలకు 2 రుచికరమైన స్నాక్స్తో టీని సర్వ్ చేసేవాడు ప్రఫుల్. తానే టీ పోసి తానే టీని సర్వ్ చేయటం మొదలుపెట్టాడు. తన దగ్గరకు వచ్చే కస్టమర్లతో ఇంగ్లీష్లో మాట్లాడుతూ వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేశాడు. దానినే మార్కెటింగ్ స్ట్రాటజీ అనుకున్నాడు ప్రఫుల్. అలా 6 నెలల్లో రోజుకి 10,000 టీలను అమ్మే స్థాయికి ఎదిగాడు ప్రఫుల్. MBA Chaiwala అంటే అహ్మదాబాద్లో తెలియని వారు లేరు. తన కిందనే ముగ్గురు మనుషులకు ఉపాధి కూడా కల్పించి మరీ టీ వ్యాపారంలో సక్సెస్ అయ్యాడు. అయితే ఆ ప్రాంతంలోని వారంతా ప్రఫుల్ సక్సెస్ను చూసి ఈర్ష్యతో కక్ష కట్టారు. ఆ స్టేట్ బుద్ధి చూపించారు. ఎక్కడి నుంచో మధ్యప్రదేశ్ నుంచి వచ్చి తమ వ్యాపారాన్ని ముంచాడని ఇతర హోటల్స్ యజమానులు ఏకమై గొడవలు చేసి ప్రఫుల్ టీ కొట్టును మూసివేయించారు. ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఆ భవన యజమాని చెప్పడంతో కన్నీళ్లతో ప్రఫుల్ తన సక్సెస్ఫుల్ టీ షాపును మూసేశాడు. తాను ఓపెన్ చేసిన ఏరియాలో సాఫ్ట్వేర్ కంపెనీలు, అంతర్జాతీయ ఇతర సంస్థల ఆఫీసులు ఉన్నాయి. పాష్ ఏరియా కావడంతో తన టీని, తన ధరను సులభంగా ఆదరించారు. కానీ మరో చోట అలా సక్సెస్ అవుతుందా అనేదే చాలా భయం. అయితే మరొకరు తన టీ దుకాణాన్ని మూసివేయకుండా ఒక హాస్పిటల్లో టీ అండ్ స్నాక్స్ క్యాంటీన్ ఏర్పాటు చేసేలా అగ్రిమెంట్ చేసుకున్నాడు. అది కూడా MBA చాయ్వాలాతోనే స్టార్ట్ చేశాడు. రోడ్డు మీద నుంచి ఒక రూఫ్ కిందకు రావడంతో ప్రత్యేకమైన డిజైన్తో ఆ హాస్పిటల్లో క్యాంటీన్ ఏర్పాటు చేశాడు. అందులో పలు రకాల టీల నుంచి కాఫీతో పాటు స్నాక్స్ సర్వ్ చేయడం మొదలుపెట్టాడు ప్రఫుల్. తన టీ టేస్ట్కు ఎంతోమంది ఫిదా అయ్యేవారు. డాక్టర్లు కూడా అక్కడే కూర్చొని టీ తాగి ఎంజాయ్ చేసేవారు. ఇక కాఫీ కూడా అద్భుతమైన రుచి వచ్చేలా మిగతా వారి కంటే తనదే బెస్ట్ అనేలా ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యాడు. అదే టేస్టీ ఫార్ములాతో కస్టమర్లను ఆకట్టుకున్నాడు. అలా పేరు రావడంతో అందులో పనిచేసే డాక్టర్లు వేరే హాస్పిటల్లో క్యాంటీన్ను పెట్టమని ప్రఫుల్ని బ్రతిమలాడారు. అలా 3 క్యాంటీన్లను ఏర్పాటు చేశాడు. అయితే అది అక్కడితో ఆగలేదు. ఆ 3 క్యాంటీన్ల నుంచి దేశవ్యాప్తంగా 35 ఫ్రాంచైజీలను ఏర్పాటు చేశాడు ప్రఫుల్. మొదట చిన్న షాపు పక్కన టీ కాచిన ప్రఫుల్ ఆ తర్వాత హాస్పిటల్లో క్యాంటీన్ను ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత అరడజన్ హాస్పిటల్లో MBA Chaiwala tea కొట్టులను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా తన పేరుతో ఫ్రాంచైజీల చైన్ను ఇతర ఔత్సాహిక యువ వ్యాపారులకు కూడా అమ్ముతూ ఉన్నాడు. తన దగ్గర మాత్రమే ఉండే టీ ఫార్ములాతో పాటు స్నాక్స్ను, డిజైన్ను ఇస్తాడు. మార్కెటింగ్ కూడా తనే చూసుకుంటాడు. అలా ఏడాదికి 3 కోట్ల రూపాయల టర్నోవర్ నుంచి ఇప్పుడు 5.5 కోట్ల టార్గెట్తో ముందుకు సాగుతూ ఉన్నాడు. ఎక్కడైతే సీటు సంపాదించి తన లైఫ్ను సెటిల్ చేయాలనుకున్నాడో ఆ ఐఐఎం క్యాంపస్లలోనే ఇన్నోవేటివ్ బిజినెస్ ఐడియాస్పై లెక్చర్లు ఇస్తూ ఉన్నాడు ప్రఫుల్. అంతేకాదు, హార్వర్డ్లో సైతం ప్రఫుల్ తన సక్సెస్ఫుల్ కెరీర్ను స్టూడెంట్స్కు వినిపించి ప్రపంచానికి టీ కొట్టు వాడి దమ్మేంటో చూపించాడు ప్రఫుల్. ఛాయే కదా అనుకోవద్దు, దానిని సరైన పద్ధతిలో చేస్తే పెద్ద వ్యాపారుల కంటే కూడా లాభాలు ఎక్కువగా ఉంటాయంటాడు ప్రఫుల్. ఇది యువకుడి టీ కొట్టు విజయ గాథ. అందుకే నిజాయితీగా ఏ వ్యాపారం చేసినా సిగ్గుపడకుండా చేస్తే విజయం మనదే. మనల్ని చూసి నవ్వుకున్న వాళ్లే విజయాన్ని చూసి అసూయ పడేలా చేయొచ్చనడానికి Praful life story best example. మరి MBA చాయ్ వాలాపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.